అడ్వర్టైజ్మెంట్ సెక్టార్లో ట్రాపింగ్ యాడ్స్ అని ఉంటాయి.
హ్మ్.
ఇదివరకటి రోజుల్లో మీకు చూస్తే దాని పేరేంటి, ఫేర్ అండ్ లవ్లీ బదులు ఫేర్ ఎవర్ వచ్చింది. ఫేర్ అండ్ లవ్లీ అనేది ఆడవాళ్ళకి వాడేది, ఫెయిర్ ఎవర్ వచ్చాడు మగవాళ్ళకి వాడేది.
అవునవును.
దాని గురించి ప్రచారం చేయడానికి వాళ్ళు ఎలాగ ట్రాప్ చేశారంటే, పెద్ద పెద్ద హోర్డింగుల్లో నువ్వు మొగాడివే కదా అని ఒక నెల, అవును అని ఇంకొక నెల, ఆ తర్వాత మరి ఆడాళ్ళ క్రీములు ఎట్లా వాడతావు సిగ్గుందా అనేది ఇంకొకటి, ఆ తర్వాతన మరి ఏం చెయ్యాలి, అప్పుడు ఇదిగో ఫెయిర్ ఎవర్ మగాళ్ళ కోసం క్రీమ్.
హ్మ్. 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 అదే. అవును. అదే. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది ఒక ట్రాపింగ్ యాడ్ అనమాట. ఇప్పుడు అట్లాగా ట్రాపింగ్ news రోజు ఎవడు తినుంటాడు ఎవడు తినుంటాడు అంటే జగనే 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 అంటారు కదా.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
ఇక్కడ జనసేన భారతీయ జనతా పార్టీ వాళ్ళకి ఇది ఒక పాఠం. ఇవాళ వాళ్ళు అనుకుంటున్నారు భలే కొట్టాడు దెబ్బ అన్నటువంటి.
హ్మ్. హ్మ్.
తేడా వస్తే రేపు మీ సంగతి అంతే ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇదివరకు పవన్ కళ్యాణ్ ఎలా టార్గెట్ చేశారు, ఇదివరకు మోడీని ఎట్లా టార్గెట్ చేశారు, ఇదే స్ట్రాటజీ.
హ్మ్. హ్మ్. అంటే మిథున్ రెడ్డి అరెస్ట్ తోనే వైసీపీకి ఒక పెద్ద దెబ్బ కొట్టేసినట్టేనా సార్?
ఏమవుతుంది, మిథున్ రెడ్డికి తెలియదు అరెస్ట్ అవుతానని.
హ్మ్. హ్మ్.
రేపొద్దున విజయసాయిరెడ్డి పరిస్థితి ఏంది, రేపొద్దున A2గా పెట్టారు ఆయన, మరి ఆయనది ఏం చేయాలా అంటే ఆయన ఇంకా ముట్టుకోలేదు ఇక్కడ.
హ్మ్. హ్మ్.
ఇది ఒక స్ట్రాటజీ.
ఇందులోనా A5 అనుకుంటా ఆయన. హ్మ్.
A5 okay, ఆయన కూడా మేబీ Arrest చేయకపోవచ్చేమో అనుకుంటున్నాను నేను, చేస్తారా చూడాలి అది.
హ్మ్. A5 A5. హ్మ్. హ్మ్.